ఈరోజు వీడియోలో మీరు చూడబోతుంది బనారస్ కతాన్ అండి. ఇప్పుడు ఎక్కువగా మార్కెట్లో ట్రెండ్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలెక్షన్ అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. అసలు ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ మీరు ఎక్కడా చూసుండరు. కొత్తగా ఇప్పుడే స్టాక్ వచ్చింది. స్టాక్ రాగానే ఓపెన్ చేసి పెట్టేశాము. ఈరోజు వీడియోలో కంప్లీట్గా కవర్ చేయబోతున్నాం. కతాన్ అంటేనే మామూలుగా మార్కెట్లో మనకి 12,000 నుండి స్టార్ట్ అవుతుంది. బట్ మన దగ్గర 8,500, 9,000 నుండే మంచి కలెక్షన్ ఉంది మిస్సమ్మలో. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మిస్సమ్మ అది కాదు మనది. సో మన దిలీప్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. దిలీప్ గారు, నేను చెప్పింది కరెక్టేనా అండి?
హాయ్. 100% కరెక్ట్. <laughs> మా ట్యాగ్లైన్ ఎవరు చెప్పినా కరెక్టే.
<laughs> ఇట్లా నేను ఎప్పుడు అనుకోలేదు ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్, ఇన్ని sarees చూస్తూ ఇలా వీడియో చేస్తానని. చాలా హ్యాపీగా ఉంది అసలు.
ప్యూర్ katan sarees అండి, double warp with silk mark certified. ఎందుకంటే సిల్క్ డబల్ వార్ప్ అని ఎందుకు చెప్తున్నా అంటే స్పెషల్గా సింగిల్ వార్పులు అమ్ముతున్నారు బయట. మీకు శారీ చూడగానే లైట్ వెయిట్గా ఉండిద్ది ఫస్ట్, అంటే గుర్తులు చెప్తున్నా, కొంతమంది తెలియట్లేదు వాళ్ళ కోసం చెప్తున్నా. శారీ వచ్చి కొంచెం లైట్ వెయిట్ ఉండిద్ది, ఆ జరీ కూడా ఇంత మంచి షైనింగ్ ఉండదు, అందులో డల్లిష్ షేడ్ లాగా ఉంటుంది. ఆ శారీసే 10,000కి 9,000కి అమ్ముతున్నారు. మనం double warp silk mark certified ఇచ్చి 8,200కి ఇస్తున్నాం శారీ.
8,200 నుండి బనారస్ కతాన్ మన దగ్గర స్టార్ట్ అవుతుందండి. అండ్ చూడండి, ప్రతి ఒక్క దాంట్లో అన్ని కలర్స్, అసలు లేని కలర్ ఏది లేదు ఇక్కడ. అన్ని కలర్స్తో పాటు డిజైన్స్ కూడా ప్రతి ఒక్క బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉంటుంది. అయితే మరి మార్కెట్లో అంత కాస్ట్ ఉన్నవి మన దగ్గర ఎందుకంటే ఇంత తక్కువకి వస్తున్నాయి అంటే because of bulk buying అనమాట. ఒకటేసారి బల్క్లో తీసుకొస్తాం కాబట్టి మనకి తక్కువ రేట్కి వచ్చేస్తుంది. అండ్ మినిమల్ ప్రైస్ అండి, 5 to 10% చాలా తక్కువలో వేసుకుంటాం.
మనం yes profit కూడా చాలా తక్కువ వేసుకుంటాం. ఇంకోటి ఏంటంటే మీరు బెనారస్ katan sarees అని ఎక్కడికైనా వెళ్ళి అడగండి, జనరల్గా ఇన్ని sarees చూపిస్తారేమో. ఇన్ని sarees అంటే దగ్గర దగ్గర 150 sarees ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
అది 150 శారీస్లో చూసింది చూసినట్టు కాకుండా ఇప్పుడు పర్పుల్ కలర్ అక్కడక్కడ పర్పుల్ కలర్ ఉంది, మళ్ళీ అన్నిటికీ బార్డర్ చేంజ్, కాంబినేషన్ వేరే ఉంది.
మళ్ళీ రిపీట్ అవ్వదు. అవును, రైట్ రైట్ రైట్.
సో అది మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. నిజంగా ఏదో బతుకమ్మలు పెట్టినట్టు అనిపిస్తుంది నాకు ఇన్ని చీరలు చూస్తుంటే. సో ఈ రోజు వీడియోలో మనం కంప్లీట్గా ఇవి కవర్ చేస్తున్నాము. అయితే చెప్పండి ఇంకా ఏంటి మనం దీని గురించి
అంతే అండి, ఇంకేముంది, అన్నీ చెప్పేశారు, ఆల్మోస్ట్ చెప్పేశారు మొత్తం.
అంతే చెప్పేసాను కదా నేను. అంతే అండి, నాకు వీడియో
1-2 sarees మీరు ఒకసారి ఓపెన్ చేసి మీద వేసుకుంటే వాళ్ళు కూడా.
యా వేసుకుంటాను. అండ్ నేను వేసుకున్న శారీ గురించి కూడా ఈ చాలా తక్కువ వస్తుంది ఈ కలర్లో sarees.
అవును, సాటిన్ సిల్క్, ఇది సాటిన్ సిల్క్.
మష్రూ సిల్క్ కదండి, సాటిన్ సిల్క్.
మస్టూ సిల్క్ కూడా కొంచెం ఫ్యాబ్రిక్ కొంచెం అటు ఇటు ఇట్లానే ఉంటుంది, కానీ ఇది మాత్రం pure satin silk designer piece.
ఓకే.
దీని అంటే చాలా లేటెస్ట్ వచ్చింది. ప్రైజింగ్ 8,500. ఒకసారి నేను చూసి చెప్తాను ఎందుకు వచ్చింది గొడవ కానీ.
అండ్ ఇందులో మష్రూ సిల్క్లోనే లాస్ట్ టైం నా బర్త్డే అప్పుడు కట్టుకున్న శారీ, కానీ ఆ కలర్ అయిపోయి ఉంటుంది. ఇది వెనకాల ఉన్నాయా? అదండి, అసలు ఎంతమంది అడిగారో.
ఈ స్టిల్ గోయింగ్. మేము ఇప్పుడు ఒక 2000 sarees వరకు అమ్ముంటాం.
అవునా? సో ఈ కలర్ నేను కట్టుకున్నాను, పర్సనల్గా నేను తీసుకున్నాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది 4500 రూపీస్కి మనకు వస్తుంది. స్టార్టింగ్లో నేను కొన్నప్పుడు 6500 ఉండేది, ఇప్పుడు బల్క్లో ఆర్డర్ ఇచ్చి చేయించాం కాబట్టి 4,500కి వచ్చేస్తుంది.
4,500కి వస్తుంది. ఎస్, మీరు కట్టుకున్న శారీ వచ్చి సాటిన్ సిల్క్ అన్నా కదా, 8500ది 6500కి ఉంది ఇప్పుడు ఆఫర్లో.
8500 రూపీస్ శారీ 6500. నేనంటే బ్లౌజ్ కుట్టించలేదు కాబట్టి ఇలా రెడ్ వేసేసుకున్నాను. ఇందులో సేమ్ ఇలా మనకి బార్డర్ వచ్చి ప్లేన్ వస్తుంది బాడీ అంతా. సో అలా వస్తుంది.
లేదు.
హే హాయ్ దిలీప్ గారి పిల్లల్ని చూసారా మీరు ఎప్పుడైనా? వీడియోస్లో చూసుంటారు. హాయ్, హ్యాపీ బర్త్డే నానా.
Thank you.
చెప్పు, అటు తిరిగి చెప్పురా, సే Properly.
Thank you.
నా మైక్ తీసుకున్నాడు ఇడు. అరే ఏదురా
ఇక్కడ పడిందండి కింద.
ఇది రీల్ వేసుకోవాలండి
ఇదేమట్రా అన్ని. ఒక్క 10 minutes, ఒక 10 minutes, 10 minutes వచ్చేస్తా.
1 2 3 4 5 6 7 8 9.
10 ఇట్లా కార్తీక్
మీరు మైక్ అలాగ. సో పిల్లల అల్లరితో ఈరోజు షూట్ ఇలా నడుస్తుంది అనమాట. ఫ్యామిలీ లంచ్ ఉంది కానీ షూట్ ఫినిష్ చేసుకుందామని ఇలా నడుస్తుంది. మష్రూ సిల్క్స్, అలాగే మనం జర్నీకి వేసుకెళ్ళడానికి అన్ని క్లాత్స్ మన దగ్గర ఏమేమి ఉంటాయి రీల్లో చెప్పినంత చెప్పొద్దు.
చెప్పమంటారా? ఇలా ఇలా మొత్తం
సో మన దగ్గర అన్ని కాటన్ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయి కదా.
కాటన్, కంచి కాటన్, మంగళగిరి పట్టు, బెనారస్, పైతాని, ఆర్గంజా, కంచికోర, ఇలా చెప్పుకుని వెళ్తే చాలా ఉన్నాయి, ఇంకొద్దులేండి. మనం
అంటే ఇప్పుడు నేను చూపించేవి కొన్ని కవర్ చేస్తానండి. మీరు ఒకవేళ మిస్ అమ్మవి చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టాలో కూడా మీరు డైలీ డైలీ రీల్స్ చూడొచ్చు. అందరి షాప్లో చూపించినట్టుగా ఇది మా దగ్గర ఈ చీర ఉంది, ఇది కొనుక్కోండి అట్లా కాదు, మంచి ఎంటర్టైన్మెంట్తో మంచి మంచి షార్ట్స్ ఉంటాయి, డైలీ చూడండి. దిలీప్ గారు ఉంటారు. అండ్ ఇదిగో నా తర్వాత ఫ్యూచర్లో ఇక్కడ ఉన్న శారీస్ డ్రెస్సులు చూపించడానికి వచ్చే హీరోయిన్ అనమాట దిలీప్ గారి డాటర్ అండ్ హీరో.
ఏం మీ ఇద్దరు కావాలా?
నేను హీరో.
నువ్వు హీరోనా? సూపర్ కదా.
సరే హీరో
సో మరి దిలీప్ గారు కొంచెం సేపు పిల్లలతో అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. నేను ఈ లోపల కొన్ని శారీస్ వేసి మీకు నేను చూపిస్తూ ఉంటాను. సో ఫస్ట్ మంచి పింక్ శారీతో నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఇది సింగిల్ కలర్ కదండి.
సింగిల్ కలర్ అండి, టోన్ టు టోన్ అంటారు. అంటే సింగిల్ కలర్ పైన నుంచి కింద దాకా ఒకటే కలర్ ఉంటుంది, కాంట్రాస్ట్ అది.
దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట విత్ బార్డర్.
ఎస్,
మంచి పఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీరు శారీ పట్టుకున్నారు కదా, ఎలా ఉంది ఫీల్?
టూ గుడ్, అస్సలు హ్యాపీగా మంచి పట్టు చీర పట్టుకున్నట్టుంది.
ఫ్యాబ్రిక్
అండ్ ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు.
బాగా ట్రెండీ ఇప్పుడు sarees ఇవి, బాగా సేల్ ఉంది మాకు కూడా, అంటే మార్కెట్లో కూడా బాగా అమ్ముతున్నారు. కాబట్టి మనం ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి, ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నాం కాబట్టి మీరు తప్పనిసరిగా మిస్సమ్మకి రావాల్సిందే, మిస్సమ్మలోనే కొనాలి ఈ sarees.
<laughs> దీని కాస్ట్ ఎంతండి?
8200.
ఎస్, ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ చూపిస్తాను, రెడ్ అండ్ ఎల్లో.
అంటే నేను మిస్సమ్మలోనే కొనాలని ఎందుకు చెప్తున్నానంటే డబ్బులు సేవ్ చేసుకున్నాను. మీరు బయట కొనుక్కుంటే మరి డబ్బులు మీకే లాస్ కాబట్టి ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చెప్పండి.
అంతే.
చెప్పే ఛాన్స్ నాకు ఇవ్వరండి, చెప్పండి అంటారు ఆయన. కానీ నిజంగా బయటతో కంపేర్ చేసుకోండి. అండ్ మిస్సమ్మలో కొత్త ట్యాగ్ లైన్ కూడా పెట్టుకున్నారు, చెప్పండి.
Check with others, book with Missamma.
First మీరు ఈ శారీ ఇక్కడ చూడండి, వేరే వాళ్ళతో చెక్ చేసుకొని వాళ్ళు ఇచ్చేదానికన్నా ఓ 100-200 తక్కువ అయితేనే రండి, కానీ వాళ్ళకన్నా ఎక్కువ కాస్ట్ ఉందని నిరూపిస్తే కూడా మేము ఇక్కడ చెక్ చేస్తాం అంటున్నారు దిలీప్ గారు. సో అంత మంచి ఛాలెంజ్ ఇచ్చిన తర్వాత మిస్సమ్మలో ఎందుకు కొనరండి, కొంటారు.
Quality matters ఎప్పుడైనా.
ఇప్పుడు నేను వేసుకుంది మంచి రెడ్ అండ్ ఎల్లో, దీనికి కాంట్రాస్ట్ మనకి ఎల్లో బ్లౌజ్ వస్తుంది.
ఎల్లో దీనికి కొంచెం ఇక మగ్గం వర్క్ ఆ డిజైనింగ్లు ఏం అవసరం లేదు, బుట్టి ఇచ్చేసారు కాబట్టి నీట్గా బాగుంది.
బుటీ ఇచ్చారు కాబట్టి రిచ్గా ఉంటుంది. అండ్ బార్డర్ అలా ఇవ్వకుండా ప్లెయిన్గా కుట్టించుకుంటే వేరే దానికి కూడా మంచి పేరప్ చేసుకోవచ్చు. మీరు అందరు అనుకుంటున్నారు కదా మంచి డార్క్ బ్రింజాల్ కావాలి కథాన్లోని, చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఉంది, ఇక్కడ తీసాను.
ఇప్పుడు ఇందాక మీరు చూపించారు కదా sarees మొత్తం ఇలా పెట్టి మనం చూపించాం కదా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు తెలుసా, అందులో అలా జూమ్ చేసి ఆ ఫోటో ఓపెన్ పిక్ అడుగుతారు తెలుసా.
ఓ అంత క్లియర్గా తీస్తారా?
మాకు మా రీల్స్లో మాకు బాగా అలవాటు అది, మాకు కూడా అర్థం కాదనమాట. అంతా జూమ్ చేసి దాన్ని మార్క్ చేసి పెడతారు.
వాళ్ళ కోసమైనా మనం ఇన్ని ఆప్షన్స్ ఇవ్వాలి మరి. చూడండి ఇది చాలా అసలు ఈ క్లాత్ ఏంటండి ఎంత సాఫ్ట్గా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్, అసలు ఎంత బాగుందో ఫీల్.
ప్యూర్ అండి,
కలర్ కూడా చాలా బాగుంది కదండి. ఈ కలర్ ఎవరికైనా బాగుంటుంది. పెళ్లి చీరల పట్టు చీరల్లో కొన్ని మనం 4-5 ఆప్షన్స్ పెట్టుకుంటే కనుక బాగుంటుంది. దీనికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది.
ప్యూర్లో మాత్రమే ఈ ఫినిషింగ్ వస్తుందండి.
అవును,
అంటే మనకి ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఊరికి తెలిసిపోద్ది ఎవరికైనా కానీ జనరల్గా ఆ ఫ్యాబ్రిక్ ప్యూరా లేదంటే ఇదేమైనా ఇమిటేషనా లేదంటే ఇంకేమన్నా అనేది ఈజీగా తెలిసిపోతుంది.
పట్టుకుంటే ఆ ఫీల్ తెలుస్తుంది. ఇది మనకి 11,500 రూపీస్ శారీ, ఆఫ్టర్ ఆఫర్లో మనకి 8,200లో వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు చూసే వాళ్ళకి ఈ అమ్మాయి కనబడచ్చు. మీరు అప్పుడప్పుడు మా పిల్లలు అట్లా ఎంట్రీ వచ్చి వెళ్తుంటారు, ఏమనుకోమాకండి. ఇంక మీరు వెళ్ళి పని చూసుకోండి.
<laughs> మంచి గ్రీన్కి రెడ్ కలర్ అండి బ్లౌజ్. శారీ అంతా ఇది మంచి ట్రెడిషనల్ శారీ. నేను వేసుకున్న బ్లౌజ్కి అసలు కరెక్ట్ సెట్ అవుతుంది, ఇది
పర్ఫెక్ట్ ఉంది.
పర్ఫెక్ట్ ఉంది.
ఇంకో కలర్, నెక్స్ట్ కలర్ అయితే ఇంకా అసలు ట్రెమెండస్ ఉంది.
మంచి ఫ్యాన్సీ కలర్,
అవును, ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ చాలా చాలా తక్కువ యాక్చువల్గా హ్యాండ్లూమ్లో బెనారస్ శారీస్లో చాలా తక్కువ వస్తుంది. బట్ మన దగ్గర ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి. మంచి కనకాంబరం కలర్కి అందులో అంటే బార్డర్లో డార్క్ వస్తుంది.
కనకాంబరం కలరే, లైట్కి డార్క్ డార్క్. ఇది పీచ్లో మంచి అంటే పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మంచి ఆప్షన్. కొత్తగా కోరుకుంటున్నారండి కలర్స్ కూడా, లైట్ కలర్స్ డిఫరెంట్గా.
అవునండి, కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు మాకు ఒకటి ఇందులోనా
ఒక బ్లాక్ సారీ తెప్పించండి దిలీప్ గారు, బ్లాక్. ఎస్ ఇదిగోండి,
ఇది చూద్దాం, బ్లాక్.
మాకు
బ్లాక్లోనే చూసారా, ఇక్కడ ఒక బార్డర్ ఉంది, అక్కడ ఒక బార్డర్ ఉంది. అక్కడ చూడండి, అక్కడ కూడా ఒకటి ఉంది కదా, రెండు చూపించండి.
అవునవునవును, రెండు ఇదొక బార్డర్ ఉంది, ఇంకోటి కూడా ఉంది ఏదో.
ఇదొక బార్డర్ ఉంది, ఇదొక బార్డర్ ఉంది, డిఫరెంట్. చాలా అంటే కలర్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్. పెద్ద బార్డర్ కావాలన్నా
బ్లాక్లోనే ఇన్ని ఉన్నాయి చూసారా. ఇదిగోండి, ఇదొక బ్లాక్. మళ్ళీ ఓన్లీ బ్లాకే ఒక 10 sarees వరకు ఉంటాయి ఇందులో.
దిలీప్ గారికి కూడా చాలా ఇష్టం కదా బ్లాక్ అంటే.
Black my favourite colour.
నేను వేసుకున్న బ్లౌజ్ అన్నిటికీ సూట్ అవుతుంది ఇది
సరే, ఇందులో మీరు కట్టుకున్న దాంట్లో కలర్స్ చూపిద్దాం ఒకసారి.
డెఫినెట్గా. యా,
ఇప్పుడు మీరు కట్టుకున్న కలర్ ఇది. ఇందులో డార్క్ కలర్ ఒకటి వచ్చిందండి ఇందులో.
వైన్, ఇది బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్, ఇది వైన్. ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ కదండి.
అవునండి, పర్పుల్ ఒకటి వచ్చి, పర్పుల్ ఇది వేరే డిజైన్ వచ్చింది. సో అయితే
ఇందులో మళ్ళీ డిజైన్స్ కూడా వేరే ఉన్నాయి,
డిజైన్స్ కూడా వేరే వచ్చినాయి, చూపిద్దామా?
చూపిద్దాం. డిజైన్ కూడా వేరే ఉంది. క్లాత్ చాలా కంఫర్ట్ ఉంది కట్టుకుంటే. ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్.
చాలా స్టైలిష్గా ఉండేది ముందు మెయిన్. ఇది వచ్చి పైతానీ బోర్డర్ ఎట్లా వచ్చింది.
దీనికి కాస్ట్ దీంట్లో ట్యాగ్ ఉందండి, చూద్దాం. 6900 అండి, 8000 కాదండి, 6900.
మీరు కట్టుకున్నది వచ్చి 6500.
6500. ఓకే, 6500 అండి నేను వేసుకుంది.
చూడండి ట్యాగ్ ఉంటుంది. ఇది 6900.
ఓకే, అంటే దానికి బార్డర్ పెద్దగా ఉంది అండ్ డిఫరెంట్గా ఉంది కాబట్టి.
బార్డర్ కొంచెం అందుకని.
మళ్ళీ ఇదేంటండి,
అది వచ్చి మష్రూ సిల్క్, ఇది కూడా చాలా లేటెస్ట్గా ఉండేది డిజైన్.
ఇది ఎంత బాగుందండి కలర్, మంచి మస్టర్డ్ కలర్. శారీ అంతా ఇలా ఉంది. మంచి డార్క్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే కాంట్రాస్ట్ అసలు అద్దరిపోతుంది.
ఇందులో ఈ కలర్ ఉందండి, పర్పుల్ వైన్ కలర్.
ఇక్కడ ఓపెన్ ఉంది, ఇక్కడ ఓపెన్ ఉంది.
ఇవి మేము ఒక ఇప్పటికీ కనీసం ఒక 5000 పీసెస్ అమ్ముంటాం సింగిల్ కలర్
సింగిల్ కలర్, మంచి వైన్ కలర్. ఒకసారి ఇటు పట్టుకుంటే పర్పుల్ బాగుంది, బార్డర్ డిఫరెంట్.
పర్పుల్. ఇది కావాలన్న వాళ్ళు కూడా ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ప్రైజింగ్ నేను చెప్తాను ఒకసారి. దీని కాస్టింగ్ వచ్చి 7500, 5500 ఉంది ఇప్పుడు. ఈ కలర్ అయితే మల్టిపుల్స్ ఉంటాయి ఎప్పుడు మా దగ్గర రెడీగా.
5500కి వచ్చేసింది. ఒకసారి చూపిస్తాను రండి. మేము ఇక్కడ కలెక్షన్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో మెటీరియల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇందులోనే కలర్స్ చూసారా,
మళ్ళీ అదొక డిజైన్.
ఇదొక డిజైన్.
అట్లా మష్రూ సిల్క్, సాటిన్ సిల్క్లో దగ్గర దగ్గర ఒక 20 డిజైన్స్ ఉంటాయి ఈజీగా.
మళ్ళీ ఇదేంటండి, ఇది స్కాల్ ఆఫ్ బార్డర్లో.
ఇది కూడా సాటిన్ సిల్క్ అండి. సాటిన్ సిల్క్ 6900ది 4900కి వస్తుంది. ఇలా స్కాలప్ బార్డర్స్ వస్తాయి, మీనాకారి.
ఈ స్కాల్ ఆఫ్ బార్డర్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మీనాకారి. ఇది బాగుంది అసలు, క్లాత్ కూడా ఎంత బాగుందో, ఇంకా ఫాల్ లాగా వచ్చేసింది అనమాట. ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో. రండి ఇంకా చూపిస్తాం.
ఇక్కడికి వచ్చేస్తే వాళ్ళు ఎక్కువ భయపడతారా, మీరు ఎక్కువ భయపడతారా?
అలాగే ఏంటి క్వశ్చన్ ఏంటి, చాలా కన్ఫ్యూజింగ్ ఉంది. నేను ఎందుకు భయపడతా, అంత సీన్ లేదు.
జరీకోట శారీ అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది
అలేఖ్య అంటే పిల్లలకి భయం,
అలాగే మీరంటే భయమా?
రైట్. అలేఖ్యకి నేనంటే భయం
అంత తూచు ఏం లేదు అట్లా.
అంత లేదు, నిజంగా లేదు. We are very very close friends.
Friends, yes. So ఈ చీర college love అక్కడ, కాలేజ్ లవ్.
So mashru silk tissue ఇది,
ఎస్.
మష్రూ సిల్క్ టిష్యూ ఇది.
ఈ చీర అయితే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది
పిల్లలకి నేనంటే అసలు భయమే లేదు
నాకు కూడా. అస్సలు లేదు.
అసలు.
మీరు అంటే ఎక్కడ ఎలా పెట్టాలో అలా పెడతారండి. అంటే మాట్లాడేటప్పుడు ఫ్రీగా ఉండాలి అంటే అలా బాగుంటుంది.
అవును
ఇప్పుడు స్టాఫ్తో కూడా దిలీప్ గారు క్లోజ్గా చూస్తాను కాబట్టి ఎవరితోని నేను బాస్ మీరు చెప్పినట్టు వినాలి అది కాదు, ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోండి, ఎంజాయ్ చేయండి, పని కరెక్ట్గా చేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. అలా ఉంటే బాగుంటుంది. బాసిజం నాకు ఎక్కడ కనిపించదండి మీలో.
అవును, నాకు నచ్చదు కూడా అది.
అండ్ వర్క్లో తేడా వస్తే కూర్చోబెట్టి ఇది ఇలా కాదు, ఇది ఇలా కాదు, రేపు నాకు ఇది కనిపించకూడదు అని చెప్తారు అంతే.
వర్క్ ఇంపార్టెంట్, వర్క్లో మిస్టేక్ జరగద్దు.
చెప్తారు.
అలాగని ఏదో కమాండింగ్గా మనం ఏదో మనం బాస్ కదా అని అలాంటి హడావుళ్ళు మన వల్ల మనకి రాదు.
అది ఎక్కడా నాకు కనిపించదు. అండ్ పక్క వాళ్ళు ఎంత ఇరిటేట్ చేసినా ఆ ఫేస్లో ఆ స్మైల్ని మటుకి పోనివ్వరనమాట. సో ఈ శారీ చాలా చాలా బాగుందండి. అసలు నేను చూడలేదు, కొత్తగా వచ్చిందా ఇది?
అవును, చాలా లేటెస్ట్ డిజైన్. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంటుంది. ఇదొక కలర్, ఇందులో పర్పుల్ వస్తుంది కలర్. 8500, సారీ ఒకసారి చూసి చెప్తా. అంతే, 8500 6500 ఉంటుందండి.
బాగుందండి ఈ శారీ, నిజంగా చాలా గ్రాండ్ లుక్ ఉంది,
ఆ ఫాలింగ్ కానీ ఆ బార్డర్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయి. మీనాకారి బార్డర్స్ వస్తాయి మళ్ళీ, చాలా స్టైలిష్గా ఉంటుంది ఫస్ట్.
స్టైలిష్గా ఉంది, కంఫర్ట్ ఉంది, లుక్ బాగుంది. దీనికి
అండ్ టిష్యూ ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ట్రెండింగ్. అవును, ఇది చూడండి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ కలర్లో. అసలు నాకైతే ఇది చాలా నచ్చింది ఈ శారీ. ఫీల్ కూడా <laughs> నిజంగా చాలా బాగుంది.
ఇంకెందుకు లేపేయండి ఇక.
కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. లేపేమన్నారంటే తీసుకోమన్నారు, పక్కన పెడతారు. సో ఇక నెక్స్ట్ ఇదేంటి, ఇది కూడా మళ్ళీ డిఫరెంట్గా ఉందండి.
జార్జెట్ అండి, కడ్డీ జార్జెట్. ఇవి కూడా ఇంకా ట్యాగింగ్లు అవ్వలేదు. అంటే ఇది మీరు రివర్స్ చేసుకున్నారు.
ఇది జంగిల్ థీమ్ ఉందండి.
జంగిల్ థీము కడ్డీ జార్జెట్ అండి, ప్యూర్ బెనారసీ కడ్డీ జార్జెట్.
ఏ కలర్కి ఆ కలరే బాగుంది చూసారా.
అవును,
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 5900 అండి, 5900 జస్ట్.
5900. వావ్,
ఇదే same piece as it is piece మీకు బయట చూడండి, అంటే కొన్ని చోట్ల దొరుకుతాయి.
వాళ్ళు వచ్చి 8500 వరకు అమ్ముతున్నారు.
ఏమో అండి, అంటే నేను వెళ్తున్నాను sarees చూస్తున్నాను, కానీ కొత్తగా వచ్చే మార్కెట్లో అయితే హానెస్ట్గా అంటే హార్ట్ఫుల్గా చెప్తున్నాను, నేను మిస్ అమ్మలోనే చూస్తాను ఫస్ట్, ఎందుకంటే ఎక్కువ ఇక్కడికే వస్తూ ఉంటాను కదా అందుకని. సో చూస్తాను.
లే
అండ్ ఫస్ట్ ఏదైనా రాగానే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, తర్వాత తర్వాత చేంజ్ అవుతూ ఉంటుంది కదా.
అది కామన్. అంటే ఇప్పుడు ఇది ప్యూర్ అండి. ఇందులో ఏమైందంటే మనం ఇప్పుడు తెచ్చి చూపించాము, ఒక 1 మంత్కి 2 మంత్స్కి ఇందులో ఇమిటేషన్ వచ్చేస్తుంది.
ప్రొడక్షన్ పెరుగుతుంది, ఇమిటేషన్ కూడా వచ్చేస్తుంది.
ప్రొడక్షన్ పెరిగిద్ది ఒకటి, తర్వాత ఇమిటేషన్ వస్తుంది. ఇమిటేషన్ వచ్చేటప్పటికి ఏమైంది, ఇది ఇప్పుడు 5900, దీంట్లో ఇమిటేషన్ తయారు చేసే సూరత్తోడు ఓ 2000 చేసేస్తాడు.
అవును,
కానీ ఆ ఫినిషింగు ఆ జరీ అదంతా ఫీల్ అంతే
ఇది పట్టుకుంటే ఫీల్ తెలుస్తుంది ప్యూర్కి ప్యూర్ కాని దానికి మాకు.
తెలిసిపోతుంది. కాబట్టి అక్కడ ఆ ప్రైజింగ్ అనేది గేమ్ వచ్చింది అనమాట మెయిన్గా.
ఎస్. అండ్ ఇవేంటి కొత్తగా ఇప్పుడే ఏదో ట్యాగ్ లైన్స్ వేస్తున్నట్టు ట్యాగ్స్ వేస్తున్నట్టున్నారు.
అవునవునవును. మీరు ఇప్పుడు వేర్ హౌస్లో ఉన్నారు, ఇట్లానే ఉండిద్ది మా దగ్గర మొత్తం.
నేను అన్నీ ఓపెన్ చేసి కుప్ప పెడుతున్నాను, కానీ కొత్త కొత్త చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది.
ట్యాగ్ వేసారమ్మా వీటికి?
ఇది చూడండి,
ట్యాగ్ కూడా వేయలే ఇంకా. వీటికి వేసారా?
టిష్యూలో
జార్జెట్కి వేయలే. టిష్యూ క్రేప్ అండి ఇవి, ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ కదా. టిష్యూ క్రేపులు మొత్తం ఇట్లా వస్తుంది, మొత్తం క్రష్డ్
అందరు లేస్లు ఇస్తున్నారండి. ఇది లేస్ కాకుండా మళ్ళీ థ్రెడ్ వచ్చింది.
లేస్ కాకుండా కట్ వర్క్ ఇట్లా వస్తుంది. క్రష్డ్ క్రేపు రేట్ వచ్చి జస్ట్ 3300 ఇది.
Very reasonable, very reasonable.
ఎంత బాగుంది చూసారు వర్క్.
చాలా మంది ఇంకా లేసులు చూసి చూసి నాకు చిరాకు వచ్చేసింది. ఇది చూడండి ఫినిష్ ఎంత బాగుంది.
అబ్బా లేసులు అంటే మీరు ఈ బార్డర్లో వస్తుంది ఆ లేసులే.
అవి పిచ్చి కోపం వచ్చేసింది చూసి చూసి.
అబ్బా నమస్కారం, నిజంగా నమస్కారం. బా మొన్న నేను చూశాను, ఏంద్రీ ఈ పిచ్చి పిచ్చి బార్డర్లు పిచ్చి గోల అనిపించింది నిజంగా.
చాలా డీసెంట్ ఉంది ఇది. అవి చూసి చూసి రీల్స్లో ఇంకా బోర్ కొట్టేసింది. ఇవి మళ్ళీ ఫ్రెష్గా బాగుంది. ఇది మళ్ళీ 3300.
మీరు కొత్త కొత్త డిజైన్లు కావాలంటే మిస్సమ్మకి వచ్చేసేయండి, డెఫినెట్గా దొరుకుతాయి.
నేను చెప్తాను, మీరు చెప్పండి మిస్ అమ్మ, మాది కాదు మళ్ళీ చెప్పేశానా?
చెప్పాం ఫస్ట్ నుంచి మనం చెప్తానే ఉన్నాం, అందరికి తెలుసు కూడా. అది కాక
సో ఇలా చూస్తూ ఉంటే ఇంకా కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. ఒక్కసారి
ఒకసారి ఇట్రండి, బెనారసి టిష్యూ sarees ఇదిగోండి ఇవి. ఇవి కూడా ఇప్పుడు అంటే టిష్యూస్ బాగా రన్నింగ్ ఉన్నాయి కాబట్టి చూపిద్దాము. దీని కాస్టింగ్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుంది, 11,000 అట్లా ఉంటుందండి.
వావ్,
బెనారసి పైతానీ అనమాట కంప్లీట్గా, ఇలా మునియా బార్డర్స్ వస్తుంది, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి ఈ sarees అన్నీ కూడా అవే టిష్యూస్ మొత్తం అవన్నీ పట్టు చీరలు.
ఇవన్నీ పట్టు చీరలు. మిస్సమ్మలో మీకు 3900 నుండే ప్యూర్ పట్టు చీరలు ఉంటాయండి. అక్కడ నుండి ఇంకా మనకు కావాల్సినంత 1, 1.5
అంటే ఇదిగో లాస్ట్ టైం మీరు అన్నారు 3900 నుంచి ప్యూర్ పట్టు అన్నారు, కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారు, మీరు చూడలేదు అయితే.
ఏమన్నా 3900కి తగ్గట్టుగా ఉంటాయండి.
ప్యూర్ అంటే అది
మరి పెద్ద పెద్ద బార్డర్లు అట్లా
అది అది అట్లా రావు కదా కొంతమంది. నాకు అదే వెరైటీ కనిపించింది. ఇప్పుడు అంటే మీరు ఏమంటారు, ఇప్పుడు 50,000 కంచిపట్టు తీసుకొచ్చి 3,900కి ఇవ్వాలా? ఎలా ఇస్తారు? లాస్ట్కి అయితే బిజినెస్ చేయలేం కదా, మీరైనా మేమైనా ఎవరు చేయలేరు.
అలాంటివి వస్తూనే ఉంటాయి దిలీప్ గారు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో సీరియస్గా తీసుకునేదాన్ని కామెంట్స్.
సో కావాలని పోక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు మనకి.
ఉంటారు ఉంటారు డెఫినెట్గా.
సో 3900కి అంటే 4500 5000కి వచ్చే శారీ మన దగ్గర 3900 వర్త్ శారీ అయితే హ్యాపీగా మిస్సమ్మలో తీసుకోవచ్చండి కదండి.
ఎస్, 100%.
సో ఇక్కడ చూడండి, ఏంటో మీతో మాట్లాడుతున్నాను కానీ కళ్ళు రౌండ్గా తిరుగుతున్నాయి.
అంతే మరి. అందులో మీరు వేర్ హౌస్కి వచ్చారు, ఈ చుట్టూ ఎన్ని ఉంటాయి చూసుకోండి చీరలు. ఇది పైతానీ కలంకారీ డిజైన్ ఇట్లా వస్తుంది,
వావ్, అసలు లంగా కుట్టిస్తే ఎంత బాగుంటుంది. ఆ క్లారిటీ చూసారా అసలు.
చాలా ఎక్స్క్లూజివ్గా వస్తుంది. అవును,
ఇంట్లో ఎవరికైనా శారీ ఫంక్షన్ అవుతుంది అమ్మాయిలకి అంటే the best sari అండి ఇది. కుట్టించేసి ఓని వేస్తే కనుక.
బార్డర్ హైలైట్ మెయిన్. పైతానీ బార్డర్ వచ్చిందంటే మాత్రం ఆ బార్డర్ ఇంకా ట్రెమెండస్ ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ అంత పెద్ద ఫంక్షన్కి సెట్ కాదు. ఒక్కసారి అటు చూస్తే బ్లౌజ్ పీస్ ఓన్లీ అంతే స్టాక్ ఉంది, మళ్ళీ అది అయిపోతే మనం తెప్పించలేము. దిలీప్ గారు నాకు చెప్పారనమాట, అందుకే నేను మీకు ముందే చెప్తున్నాను.
అవును అవును.
1200 రూపీస్ మీటర్, బట్ చాలా వాటికి ఆ బ్లౌజ్ మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది మటుకి నేను చెప్తాను, ఇంట్లో అమ్మాయిలకి ఎవరికైనా పట్టులంగా కుట్టించాలి పెద్ద ఫంక్షన్స్ కంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక్కరోజు ఫంక్షన్ కోసం లక్షలు లక్షలు కాదండి, హ్యాపీగా ఈ బడ్జెట్లో ఇది మనకి ఎందుకు వస్తుందండి?
10,000 రూపీస్ది 7,500.
వచ్చేస్తుంది. లంగా కుట్టిస్తే కనుక అదిరిపోతుంది అసలు కేక. సో మరి చూసారు కదా, వీడియోలో చాలా sarees కవర్ చేసాము. ఇప్పుడు మేము చేసింది ఓన్లీ 5 to 10% అండి, ఇంకా చాలా ఉంటాయి. ఒకసారి మిస్సమ్మకి వచ్చి చూసుకోండి, లేదా బల్క్లో షాప్ పెట్టాలి అనుకున్నా, లేదా ఇంకా ప్రొడక్షన్ పెంచాలి, మీరు ఇంకా స్టాక్ పెంచాలి అంటే ఒకసారి వచ్చి దిలీప్ గారితో మాట్లాడితే మీకు సపరేట్ రేట్ ఉంటుంది. హ్యాపీగా చూసుకోండి. మరి మిస్సమ్మ మాది కాదు మనది. Check with others and book with Missamma. Bye.
Bye.